Hello guys, welcome to my channel Prakash B P M. Internal mobile app two point zero register letter speed post booking speed post parcel ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా step by step full process ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. కొత్తగా వచ్చింది కదా internal mobile app two point O, ఇది సరిగ్గా కొంతమందికి అర్థమవుతుంది, కొంతమంది అర్థం కాదు. ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మొట్టమొదటిగా చేయాల్సింది ఏమంటే డే బిగిన్ కన్ఫర్మ్ చేసేయండి. కన్ఫర్మ్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతటితో మనకు డే బిగిన్ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, మనం ఈరోజు నేర్చుకుందాం Register లెటర్ ఎలా చేయాలో, స్పీడ్ పోస్ట్ ఎలా చేయాలో నేర్చుకుందాం. మొదట మొట్టమొదట మనం Register లై రిజిస్టర్లోకి వెళ్దాం. తర్వాత మనకి ఇలా ఆర్టికల్ నెంబర్ పైన వెళ్ళి ఆర్టికల్ స్కాన్ చేసుకోవాలి. అలాగే పైకి వెళ్ళి చూస్తే మనం ఆర్టికల్ నెంబర్ని ఫుల్ఫిల్ చేసేయాలి. దాని తర్వాత నిదానంగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇక్కడ ఆర్టికల్ నెంబర్ స్కాన్ చేసేసాం. తర్వాత సెలెక్ట్ టైప్ దాంట్లోకి వెళ్ళేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి ఎలాంటిది ఇది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే సెలెక్ట్ టైప్ మీద ప్రెస్ చేయండి. Walking customer on postal service, bunk customer. Walking customer customer అంటే ఎలాగంటే మన మన దగ్గరికి వచ్చి మేము ఈ చోటు నుంచి ఈ చోటుకి మనం పార్ట్స్ పంపించాలనుకుంటాం, వాళ్ళని వాక్ ఇన్ కస్టమర్ సర్వీస్ అంటారు. తర్వాత పోస్టల్ సర్వీస్ అంటే డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి పనికి వస్తుంది ఇది. తర్వాత గ్రామ్స్ why wait ఎంత ఉంది, పది గ్రాములు ఉండి టెన్ గ్రామ్స్ వెయిట్. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అలాగే కిందికి వస్తే సెలెక్ట్ టైప్. ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటే మనం దీంట్లో ఎఫ్ఎం, పిఎస్, ఎస్ఎస్ అని మూడు వస్తాయి. ఎఫ్ఎం అంటే ఫ్రెండ్స్ మనం ఎఫ్ఎం అంటే ఫ్రాంకింగ్ మిషన్, మనం మనకు కావాల్సింది పిఎస్ కాబట్టి కస్టమర్ది. తర్వాత వెళ్ళాం ప్రిపేర్డ్ వాల్యూ ఎంత అంత ఎన్ని రూపాయలు, నలభై ఒకటి రూపాయలు. తర్వాత వచ్చేసి మనం ఇలాగే కిందికి వస్తే ఎఫ్ఎం అంటే ఫ్రాంకింగ్ మిషన్, పిఎస్ అంటే పోస్టల్ స్టాంప్, ఎస్ఎస్ అంటే సర్వీస్ స్టాంప్. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకోవచ్చు ఏసీకే అంటే ఎక్నాలెడ్జ్. దాని తర్వాత మనం అక్కడికి వెళ్ళి ఎస్సిఓడి డీటెయిల్స్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు, ఐఎన్ఎస్ సెలెక్ట్ చేసుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్నాలెడ్జ్ తర్వాత ఓటీపీ బేస్డ్ డెలివరీ, తర్వాత ఓటీపీ తీసుకొని మనం నెక్స్ట్ బటన్ మీద నొక్కి అలాగే సెండర్ డీటెయిల్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సెండర్ అడ్రస్ అని మూడు ఉన్నాయి కదా, మధ్యలో సెండర్లోకి వచ్చేసి మనం కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ని మనం ఫిల్ చేసేయాలి.
ఫిల్ చేసిన తర్వాత అలాగే కింద డిఏసి అని ఉంది. తర్వాత డిఎస్సి అంటే అవసరం లేదు. ఇప్పుడు pin code number, mobile number select చేసుకున్నాక మనం ఏ ఊరు నుంచి వస్తున్నాం అనేది ఆ ఊరి యొక్క పిన్ కోడ్ నెంబర్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రహ్లాదపుర సెలెక్ట్ చేసుకున్నాం. అక్కడ P O P name, first name, P O P O P O P అని సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత లాస్ట్ నేమ్ ఏదో ఒకటి మీ ఇష్టం వచ్చినది. తర్వాత అడ్రస్ నెంబర్ వన్ ఏదైనా పర్లేదు, అడ్రస్ సరైన అడ్రస్ చేయండి, మనం ఏ అడ్రస్కి పంపిస్తున్నాం అలాంటిది. తర్వాత హోమ్, ఆఫీస్, ఈమెయిల్ అలాంటిది సెలెక్ట్ చేసుకోండి. ఆఫీస్కి అయితే సి చక్కగా ఆఫీస్కి వెళ్తుంది. తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేయండి. కిందున్న రిటైన్ డీటెయిల్స్ ఆప్షన్ని మనం క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ మీదకి వెళ్దాం.
जैसे कि आर्टिकल जब भी बुक करेंगे तो उसको नेक्स्ट करेंगे, उस
ఇప్పుడైతే మనం
नेक्स्ट करने के बाद में कस्टमर।
తర్వాత మనం ఏం చేయాలంటే తర్వాత నెక్స్ట్ బటన్ వెళ్ళి అడ్రస్లోకి వెళ్ళాలి. తర్వాత ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా మొబైల్ నెంబర్ని, ఇది మాత్రం ఎగ్జాంపుల్ పర్పస్ కిందనే చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జామ్కి ఏదో ఒక నెంబర్, అదే కస్టమర్ యొక్క నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ పిన్ కోడ్ మళ్ళీ సెంటర్ చేసినాం, అడ్రస్ ఏ అడ్రస్కి వెళ్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత పిన్ కోడ్ పిన్ కోడ్ కొట్టేసాం. తర్వాత అక్కడ వచ్చేసింది ఏదో పిన్ కోడ్ వేసి, తర్వాత ఫస్ట్ నేమ్ ఏంది, లాస్ట్ నేమ్ ఏంది, తర్వాత ఫస్ట్ అడ్రస్ ఎక్కడ పంపిస్తున్నాం, సెకండ్ అడ్రస్, తర్వాత అన్ని అన్ని అడ్రస్ ఆటోమేటిక్గా కిందికి ఫుల్ఫిల్ అయిపోతుంది. తర్వాత మనం హోమ్లోకి వెళ్ళేసి ఆఫీస్లోకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి ఆ పార్సల్ అనేది మనం తెలుసుకోవచ్చు. తర్వాత ఈమెయిల్ కొట్టి return details, okay, article booking అయిపోయినట్టే. ఇప్పుడు నీ కింద ఉన్న బుక్ now ఆప్షన్ని క్లిక్ చేస్తే మనం బుక్ చేసిన ఆర్టికల్ బుక్ అయిపోతుంది.